ఇది కూడా కలర్ వచ్చింది. సో ఇంకెక్కడెక్కడో చూసాను, ఇంతవరకు వచ్చాయి. ఓకే, నైవేద్యంగా పెడదాము. చాలా చక్కగా పండిందండి దీని. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనందరం కలుసుకొని చాలా రోజులైంది కదండి. ఇప్పుడైతే నాకు హెల్త్ అయితే కొంచెం పర్వాలేదండి. చూస్తున్నారు కదా, గార్డెన్ వరకు వచ్చానంటే కాస్త నడవగలుగుతున్నాను. మీ అందరి ఆశీస్సుల వల్ల నాకైతే కొంచెం క్యూర్ అయిందండి. కాకపోతే పూర్తిగా తగ్గలేదు. మెట్లు ఎక్కడానికైతే చాలా కష్టపడ్డాను, కొంచెం కష్టమే, కానీ రాక తప్పలేదు. ఎందుకంటే మన గార్డెన్లో నాకు ఇష్టమైన డ్రాగన్ ఫ్రూట్ అయితే పండిందండి. ఎలాగో శ్రావణ శుక్రవారం కదా, మన వరలక్ష్మి వ్రతానికి ఎలాగో మన గార్డెన్లోనే ఫ్రూట్స్ నేను కొయ్యాలి. సో అందుకని చెప్పి గార్డెన్లో కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. కొంచెం రావడం లేట్ అవుతుందండి. కొన్ని వీడియోస్ అయితే లేట్గా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే నాకు బాగా తగ్గాకే వీడియోస్ చేయాలి. ఈసారికి ఏదో అలా నెమ్మదిగా వచ్చాను అనమాట, ఫ్రూట్స్ దేవుడికి కొయ్యాలని చెప్పి. మరి ఈరోజు మన గార్డెన్లో ఏమేమి కాసాయో ఫ్రూట్స్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే మనకి డ్రాగన్ ఫ్రూట్ కాసింది, పదండి చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా పండిందో, మంచిగా కలర్ కూడా చక్కగా. అమ్మవారికి ఇష్టమైన డ్రాగన్ ఫ్రూట్ని నైవేద్యంగా పెడదాము. చాలా చక్కగా పండిందండి. దీని కలర్ ఎలా ఉందో లోపల నేను చూపిస్తాను. అయితే ముందు పూజకి నేను పెట్టిన తర్వాత దీన్ని కట్ చేసి చూపిస్తానండి. పింక్ కలర్ ఇంతకుముందు వీడియోలో నేను ఒకసారి పోస్ట్ చేశాను. ఒకసారి మనకి గార్డెన్లో ఒక 2 ఫ్రూట్స్ అయితే కాసాయి. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. హ్యాపీ. ఇక్కడ నారింజ కాయలు ఉన్నాయి. అంటే ఇవి బత్తాయి పళ్ళండి. ఇవి వైట్ బత్తాయి, వైట్ కలర్లో ఉంటాయి, తొనలు ఉంటాయండి. చాలా చక్కగా కలర్ కూడా వచ్చింది. సో ఇంకొకటి కూడా ఉంది, ఇది కూడా కట్ చేయండి. కనిపిస్తుందండి మీకు? చూడండి ఎంత బాగా వచ్చాయో, చక్కగా పండింది. ఇంకా అక్కడ పోమ్గ్రానైట్ ఉంది, అది కూడా కట్ చేద్దాం. ఇంకా ఇక్కడ ఒక దోసకాయ కనిపించిందండి, చెట్టు కాసింది. ఓకే, చెట్టుకి కొన్ని నిమ్మకాయలు పండేయండి. ఇది బాగా చిన్నగానే పండిపోయింది. సో ఇది తెంపేద్దాం. ఓకే, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇవి సీడ్లెస్ అండి, సీడ్ ఉండదు. ఇది కూడా కలర్ వచ్చింది. సో ఇంకెక్కడెక్కడో చూసాను, ఇంతవరకు వచ్చాయి. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారండి ఈరోజు చాలా చిన్న హార్వెస్టే. నేను చాలా రోజులకి వచ్చాను. సో ఇప్పుడు వరలక్ష్మి పూజకైతే నాకు కొన్ని ఫ్రూట్స్ అయితే చక్కగా మన గార్డెన్ నుంచి కోసుకోగలిగానండి. ఇందులో స్పెషల్ అయితే చక్కగా డ్రాగన్ ఫ్రూట్ మంచి కలర్గా భలే వస్తుంది. ఇది రావడం వల్ల నేను వచ్చానమాట. ఈ ఫ్రూట్ అంటే గొప్ప ఇష్టం నాకు. సో అయితే నన్ను అడుగుతూ ఉన్నారు కదండి, ఇప్పుడు అప్డేట్ చేయమని, మీకు ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతున్నారు. బాగుంది, హ్యాపీగా ఉన్నానండి. మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని చూస్తూ ఉండండి. నేను అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఎప్పుడు రాలేం కదా, డైలీ పైకి ఎక్కాలంటే కష్టం. సో నేను ఎప్పుడైనా వెజిటబుల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చి హార్వెస్ట్ చేస్తూ మీకు వీడియోని అయితే అప్లోడ్ చేస్తానండి. ఈరోజు నిమ్మకాయలు కూడా వచ్చాయి చాలా చక్కగా. ఇంకా ఫ్లవర్స్ కూడా కట్ చేసుకున్నాను. అలాగే గార్డెన్ కూడా బాగుందండి, పచ్చగా ఉంది. ఎప్పుడు వాటర్ అయితే మర్చిపోలేదు, పిల్లలు అందరూ వేస్తూ ఉన్నారు. మొక్కలు అయితే పచ్చగా ఉన్నాయి, బాగున్నాయి. గార్డెన్ చూసాను, హ్యాపీ అయిపోయాను ఇన్ని రోజులకి పైకి రావడం. అలాగే మీకు కూడా చూపించాలి మన గార్డెన్ అప్డేట్ అని చెప్పి అందుకనే వీడియోలోకి అయితే వచ్చేసానండి. తప్పకుండా మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలతో నేను వస్తూ ఉంటాను. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, పైకి ఎక్కి దిక్కకూడదు కాబట్టి కొంచెం టైం తీసుకొని మళ్ళీ నేను వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అంతవరకు తప్పకుండా కనెక్ట్లో ఉండండి మన ఛానల్తో. మీరు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు పాత వీడియోస్ అయినా అప్పుడప్పుడు చూస్తూ ఉన్నారనుకోండి, మన వీడియోస్ ఎప్పుడు పెడితే అప్పుడు మీ దాకా వస్తాయండి. అలాగే బెల్ ఐకాన్ మర్చిపోకండి, క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.